నేను చెప్పే స్టాక్స్ కానీ ఇక్కడ చూపించే చార్ట్స్ కానీ ఇవన్నీ టెక్నికల్ లెవెల్స్ మాత్రమే. ఏ స్టాక్ కూడా బై ఆర్ సెల్ రికమెండేషన్ అయితే కాదు. Friends, welcome to the channel profit master dot in. నేను ఆర్పి. సో ఈరోజు seventh May two thousand twenty five. ఈరోజు కొంచెం వొలటైల్ చూసాం మార్కెట్లో. మార్నింగ్ బాగా డౌన్గా ఓపెన్ అయినా కానీ క్లోజింగ్ వచ్చేసరికి పాజిటివ్గా క్లోజ్ అయింది. ఓవరాల్గా కొంచెం ఇంట్రాడేలో మార్నింగ్ మార్నింగ్ చాలా వొలటైల్ ఉండింది, తర్వాత స్టేబుల్ అయింది, తర్వాత కంటిన్యూస్గా కొంచెం ఫ్లాట్గా క్లోజ్ అయింది అనుకోవచ్చు. ఓన్లీ థర్టీ ఫోర్ పాయింట్స్ పాజిటివ్లో, అది కూడా అడ్జస్టెడ్ ప్రైస్ అది. సో కొంచెం ఫ్లాట్ క్లోజ్ అయింది అనుకోవచ్చు. Twenty four thousand four one four దగ్గర క్లోజ్ అయింది. మన రేంజ్లో పెద్దగా తేడా రాలేదు. సెక్టోరియల్గా చూసినప్పుడు నిఫ్టీ ఎఫ్ఎంసీజీ నెగిటివ్గా క్లోజ్ అయింది. తర్వాత హెల్త్ కేర్, ఫార్మా వీటిలో కొంచెం వీక్నెస్ కనపడింది. నిఫ్టీ కన్జంప్షన్లో కూడా కొంత వీక్నెస్ ఉంది. బట్ మిగిలిన సెక్టార్స్ చాలా వరకు కూడా పాజిటివ్గానే క్లోజ్ అయ్యాయి. సెక్టోరియల్గా చూస్తే స్ట్రాంగ్ ఉందనుకోవచ్చు మనం. ఆల్ సెక్టార్స్ పాజిటివ్లో క్లోజ్ అయ్యాయి. నెక్స్ట్ మనం నిఫ్టీ ఫిఫ్టీ స్టాక్స్ చూద్దాం. సో నిఫ్టీ ఫిఫ్టీ స్టాక్స్లో టాటా మోటార్స్ టాప్లో ఉంది, దాదాపుగా ఫైవ్ పర్సెంట్ పెరిగింది, four point nine five percent. తర్వాత Bajaj Finance, Shriram Finance, Jio Financial Services, Eternal, M and M, Coal India, Adani Ports ఇవన్నీ కూడా పాజిటివ్గా క్లోజ్ అయ్యాయి. అయితే నెగటివ్గా క్లోజ్ అయిన వాటిలో ఏషియన్ పెయింట్స్ టాప్లో ఉంది. తర్వాత సన్ఫార్మా, బజాజ్ ఆటో, గ్రాసిమ్, రిలయన్స్, తర్వాత ఐటీసీ, హెచ్సీఎల్ టెక్ ఇవి నెగటివ్గా క్లోజ్ అయ్యాయి. సో ఈరోజు మనం టాప్ పర్ఫార్మర్ అనుకోవచ్చు టాటా మోటార్స్ ఫైవ్ పర్సెంట్ పెరిగింది. ఈరోజు దీనికి టెక్నికల్గా మనం చార్ట్ కూడా చూద్దాం, లెవెల్స్ ఎలా ఉన్నాయి. ఓన్లీ టెక్నికల్ లెవెల్స్ కోసం చార్ట్ చూద్దాం. ఫస్ట్ నిఫ్టీకి క్యాండిల్స్టిక్ చార్ట్ తీసుకొని లెవెల్స్ చూసుకుందాం. సో ఇది నిఫ్టీ డైలీ క్యాండిల్స్టిక్ చార్ట్. మనం గతంలో అనుకున్న లెవెల్స్లో పెద్దగా మార్పు లేదు. కాకపోతే ఒకటి ఈరోజు ఇంటర్ ఈరోజు opening opening gap down open అయ్యి కానీ గ్యాప్ మొత్తం ఫిల్ అయింది, హైయర్ లెవెల్లో క్లోజ్ అయింది, నిన్న క్లోజింగ్ కన్నా పైన క్లోజ్ అయింది. సో అండ్ మోర్ ఓవర్ మనకి ఇక్కడ weekly pivot level twenty four three thirty, so దానికన్నా పైన క్లోజ్ అయింది ఫోర్ హండ్రెడ్. సో ఇప్పుడు మనకి కొంత ఈ రేంజ్ ఏదైతే ఉందో ఇంకా రేంజ్ బ్రేక్అవుట్ కాలేదు మనకి. ఇప్పుడు immediate resistance twenty four five hundred దగ్గర ఉంది, దాన్ని బ్రేక్ చేస్తే ట్వంటీ ఫోర్ సిక్స్ హండ్రెడ్, తర్వాత ట్వంటీ ఫోర్ ఎయిట్ హండ్రెడ్, అవి స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్స్ లాగా ఉంటాయి. డౌన్ సైడ్లో మనకి ఫస్ట్ సపోర్ట్ ఇక్కడే రావచ్చు ట్వంటీ ఫోర్ త్రీ థర్టీ దగ్గర. ఇది బ్రేక్ అయి కిందకు వస్తే మాత్రం twenty four thousand two hundred and ten or two twenty levels, తర్వాత twenty four zero four five, twenty three nine forty మన కీ లెవెల్. కీ లెవెల్ కన్నా పైన ఉన్నాం కాబట్టి బై అండ్ డిస్ మోడ్లో ఉండొచ్చు. అయితే ఇంట్రాడేలో కొంచెం వొలటాలిటీ ఎక్కువ ఉంటుంది, కొంచెం కాషియస్గా ఉండాలి డే trading చేసేటప్పుడు. ఇది bank Nifty daily candlestick candlestick chart. ఇందులో పెద్దగా మార్పులు ఏం లేవు. మనం నిన్న వీడియోలో ఏవైతే లెవెల్స్ అనుకున్నామో అదే లెవెల్స్లో ఉంది ఇప్పుడు. సో లోయర్ లెవెల్లో మనం సపోర్ట్ పాయింట్ అనుకున్నాం fifty three nine fifty, almost ఈరోజు దానికి దగ్గరలో ఓపెన్ అయ్యి అక్కడి నుంచి హైయర్ లెవెల్కి వెళ్ళింది. ఫిఫ్టీ ఫోర్ సిక్స్ టెన్ దగ్గర క్లోజ్ అయింది. So next resistance fifty five zero twenty five, తర్వాత fifty five two hundred and twenty ఇవి రెసిస్టెన్స్ లెవెల్స్ లాగా ఉంటాయి. డౌన్ సైడ్ సేమ్ ఈరోజు లోనే మనకి సపోర్ట్ లాగా ఉంటుంది fifty three nine fifty, key level వచ్చి fifty three six hundred and eighty. ఇట్లా లెవెల్స్ చూసుకొని ప్రాపర్గా మనం ట్రేడ్ చేసుకోవచ్చు నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీలో కూడా. సో ఇది Tata Motors daily candle stick chart. ఇక్కడ మనం టెక్నికల్గా అనాలిసిస్ చేసుకుంటే కొంచెం లోయర్ లెవెల్ నుంచి కాస్త సపోర్ట్ తీసుకుంది. అయితే మనకి ఒక ట్రెండ్ లైన్ ఉంది, ఫాలింగ్ ట్రెండ్ లైన్. సో ఈ ట్రెండ్ లైన్ బ్రేక్ కావాలి హైయర్ లెవెల్కి వెళ్ళాలి. అది మొత్తం ఈరోజు బ్రేక్ అయింది. ఈ ఫాలింగ్ ట్రెండ్ లైన్ ఏదైతే ఉందో అది ఈరోజు బ్రేక్ అయ్యి దానికన్నా పైన క్లోజ్ అయింది కాబట్టి కొంచెం హైయర్ లెవెల్స్ వెళ్ళటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ ఒక గ్యాప్ ఏరియా ఉంది మనకి. ఈ గ్యాప్ ఏరియా కొంత రెసిస్టెన్స్ పాయింట్ వన్. ఇప్పుడు సిక్స్ ఎయిటీ దగ్గర క్లోజ్ అయింది. సో సిక్స్ ఎయిటీ ఫైవ్ నుంచి seven hundred and seven or seven ten వరకు ఉన్న ఏరియా ఏదైతే ఉందో ఇది మనకి gap area. And gap area పైననే మనకి స్వింగ్ హై ఉంది. సో ఈ రెండు పాయింట్స్తో చూస్తే మనకి ఇక్కడ కొంత ట్రబుల్ చేయొచ్చు హైయర్ లెవెల్ వెళ్ళటానికి. ఇన్ కేస్ ఈ లెవెల్స్ని బ్రేక్ చేస్తే మనకి ప్రీవియస్ స్వింగ్ హైస్ కొంచెం దూరంలో ఉన్నాయి. అదేవిధంగా మనం టెక్నికల్గా సపోర్ట్ సప్లై లెవెల్ కూడా దూరంలో ఉంది. సో ఇట్లా మనం కొంచెం లెవెల్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చూడాల్సింది దీంట్లో ఏంటి అంటే ఒక పుల్ బ్యాక్ ఇస్తే six fifty six or six fifty eight levels కొంత టెక్నికల్ సపోర్ట్, తర్వాత సిక్స్ ట్వంటీ స్ట్రాంగ్ సపోర్ట్, ఇవి రెండు మనకి సపోర్ట్ లెవెల్స్ లాగా ఉంటాయి. అండ్ మోర్ ఓవర్ ఈ రోజు క్లోజింగ్ ఏదైతే ఉందో అది చాలా ఇంపార్టెంట్ లెవెల్ కన్నా పైన క్లోజ్ అయింది. ఒకటి షార్ట్ టర్మ్ మూవింగ్ యావరేజెస్, దాంతోపాటుగా ఫిఫ్టీ డిఎంఏ కన్నా పైన క్లోజ్ అయింది. అయితే ఈ హైయర్ లెవెల్లో seven hundred and ten or seven hundred and fifteen ఆ లెవెల్స్ దగ్గర hundred day exponential moving average ఉంటుంది. అది కొంచెం కాషియస్గా ఉండాలి. అండ్ మోర్ ఓవర్ మనకి ఇక్కడ ఒక గ్యాప్ ఉంది. సో ఈ గ్యాప్ ఫిల్ కావచ్చు రాబోయే రోజుల్లో. లెవెల్స్ చూసుకొని దీంట్లో కూడా మనకు ఒక మంచి ట్రేడ్ దొరికే అవకాశం ఉంది. టాటా మోటార్స్లో కూడా బాగా బీట్ అండ్ డౌన్ అయిన తర్వాత రికవరీలో ఉంది స్టాక్. సో నెక్స్ట్ ఇంకొక స్టాక్ కూడా మనం టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. అయితే ఇవన్నీ టెక్నికల్ లెవెల్స్ మాత్రమే, ఎలాంటి స్టాక్ రికమెండేషన్ అయితే కాదు. సో ఇవాళ తీసుకున్న స్టాక్ కూడా ఈ రోజు నిఫ్టీ ఫిఫ్టీ స్టాక్స్లో బాగా ప్రైస్ పెరిగిన స్టాక్ తీసుకుంటున్నాను. దాంతోపాటుగా ఈరోజు బాగా ప్రైస్ తగ్గిన స్టాక్ని కూడా టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. ఇది Asian Paints daily candlestick chart. ఈ ఈ స్టాక్ ఓన్లీ ఈరోజు బాగా తగ్గింది. నిఫ్టీ ఫిఫ్టీ స్టాక్స్లో హైయెస్ట్ లూజర్లో ఉన్న స్టాక్. దానికోసం మనం ఒక టెక్నికల్గా చార్ట్ ఎలా ఉందో చూద్దామని తీసుకున్నాం. సో ఇక్కడ చూస్తే మనకి ఒకటి లోయర్ టైం ఫ్రేమ్లో ఒక రైజింగ్ ట్రెండ్ లైన్ ఇది. సో ఇది మనకి టెక్నికల్ సపోర్ట్ ఉంటుంది. జనరల్గా ఫాలింగ్ ట్రెండ్ లైన్ రెసిస్టెన్స్ లాగా పనిచేస్తుంది, రైజింగ్ ట్రెండ్ లైన్ సపోర్ట్ లాగా పనిచేస్తుంది. అయితే ఈరోజు క్లోజింగ్ ప్రైస్ చాలా ఇంపార్టెంట్ లెవెల్ దగ్గర క్లోజ్ అయింది, two thousand three hundred and thirty four. Exactly fifty day simple moving average two three two five దగ్గర ఉంది. ఈరోజు లో అదే అనుకుంటున్నాను ఈరోజు. సో ఆల్మోస్ట్ దానికి దగ్గరలోనే.
సో ఇప్పుడు మనకి లెవెల్ ఒకటి చాలా ఇంపార్టెంట్ లెవెల్ని బ్రేక్ చేసింది. ఒకటి hundred day exponential moving average and twenty day exponential moving average కన్నా కూడా కింద క్లోజ్ అయింది. Weekly and monthly pivot levels కన్నా కింద క్లోజ్ అయింది. కొంచెం వీక్నెస్ ఉండొచ్చు స్టాక్లో. ఇక్కడ మనం స్టాక్ని జాగ్రత్తగా గమనిస్తే ఇక్కడ కన్సాలిడేట్ అయింది చాలా రోజులు. ఒక రేంజ్ కన్సాలిడేట్ అయిన తర్వాత ఆ రేంజ్ని డౌన్ సైడ్ బ్రేక్ చేసింది. సో ఇట్లా మనం కొంచెం లెవెల్స్ పెట్టుకొని చూసుకోవచ్చు. ఇక్కడ టెక్నికల్గా చూస్తే ఈ లెవెల్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని బ్రేక్ చేసి దానికన్నా కింద క్లోజ్ అయింది కాబట్టి దీంట్లో కొంత వీక్నెస్ ఉండొచ్చు రాబోయే రోజుల్లో. అయితే ఒకటి ఈ ఫాల్ రైజింగ్ ట్రెండ్ లైన్ ఏదైతే ఉందో దీన్ని బ్రేక్ చేస్తే మాత్రం ఇంకా ఫర్దర్ వీక్ కావచ్చు స్టాక్లో. కొంచెం లెవెల్స్ చూసుకొని దాని ప్రకారం దీంట్లో మనం ట్రేడ్ చేసుకోవచ్చు. ఇది Asian Paints. Thank you so much for watching this video.
Please like, subscribe and share our videos.